రిలీజ్ అవ్వడం, దాని మీద మిక్స్డ్ ఒపీనియన్ రావడం, ఆ తర్వాత కలెక్షన్స్ బాగుండడం, ఆ తర్వాత కలెక్షన్స్ బాగుండడం, ఇప్పుడు మహేష్ బాబు గారి రియాక్షన్ ఎలా ఉంది?
అదే అంటున్నాను కదా, అదే అంటున్నాను కదండి. మహేష్ గారు బాబు డే వన్ నుంచి చాలా పాజిటివ్గా ఉన్నారండి. మహేష్ బాబు గారి గురించి అసలు డిస్కషన్ లేదు, ఆయనే రాక్గా నుంచున్నారు. ఇన్ని కాంట్రవర్సీస్ వచ్చినా, ఫస్ట్ డే ఇంత బ్యాక్లాష్ వచ్చినా, మేమన్నా కొంచెం జంకాం కానీ ఆయన అలానే స్టడీగా రాక్లా నుంచున్నారు. ఆయన నువ్వేం పట్టించుకోకు, రేపు నుంచి ఎలా ఉంటుందో చూడు ఈ సినిమా అని. ఆయన జడ్జ్మెంటే కరెక్ట్ అయింది. ఫస్ట్ డే నేనన్నా కొంచెం జారాను కానీ ఫస్ట్ అసలు ఆయన రాక్లా నుంచున్నారు. ఆయన ధైర్యమే సండే నుంచి కలెక్షన్స్ అంత కన్వర్ట్ అయింది.
ఆయన పార్టీ కూడా ఇచ్చారనుకుంటా.
అవునవునండి, అదే he was so confident the film will do very well in families and general audience. అందుకని he was very confident. ఆయన అంత నుంచున్నారు, దాన్నే సండే నుంచి కలెక్షన్గా రిఫ్లెక్ట్ అయినాయి. అది నేను అదే అన్నాను కదా రఘు, ఎందుకు ఇంత బ్యాక్లాష్ వచ్చింది, నెగిటివ్ ఫస్ట్ నుంచి సినిమా మీద వచ్చింది తెలీదు. దాన్ని పెట్టుకునే రిలీజ్కి టార్గెట్ చేస్తూ అలా చేశారా, లేకపోతే నిజంగానే నచ్చలేదా, అది నిజంగా వాళ్ళకే తెలియాలి చేసిన వాళ్ళు.
ఈ స్టార్డమ్, మహేష్ గారి స్టార్డమ్ అనేది ఈ పుల్స్ అవటానికి కానీ దానికి కానీ బాగా ఉపయోగపడుతుంది.
ఆబ్వియస్లీ మహేష్ గారు స్టార్డమ్ కూడా యాడ్ అవుతుంది కదండి, స్టార్ హీరో అంటే అదే కదా మరి.
ఓకే.
ఆబ్వియస్లీ హీరో గారు స్టార్డమ్ యాడ్ అవుతుంది, హీరో గారిని చూడటానికి ఫ్యామిలీస్ బయటకు వస్తారు. ఆ ఫ్యామిలీస్ బయటకు వచ్చి చూసిన ఫ్యామిలీసే కదా సినిమా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి బాగుందని చెప్తున్నారు.
చాలామంది రివ్యూస్ చూసి సినిమా చూడకుండా కొంచెం అంటే ఒపీనియన్స్కి ఫిక్స్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఈ సినిమా విషయంలో కనిపించారు.
ఉండుండొచ్చండి దానికి నేను.
కానీ మహేష్ ఎనర్జీ గురించి, మహేష్ ఫస్ట్ టైం కొంచెం మాస్గా కానీ అంత ఎనర్జెటిక్గా చేయడం గురించి కానీ
పోకిరి తర్వాత మళ్ళీ రమణ క్యారెక్టర్ ఆ రేంజ్లో ఒక కనిపిస్తుందని ఒక యునానిమస్ టాక్ ఉంది సార్.
డ్యాన్సులు కానీ.
పోకిరిలో ఒక యాటిట్యూడ్ ఇచ్చాడు
అవును, డాన్సుల మీద చాలా మంచిది వచ్చింది సార్, ఎనర్జీ మీద సార్ అసలు వన్ మ్యాన్ షో అని వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి. నేను కాదని ఇవన్నీ యాడ్ అయిపోయాయి కదా సినిమా రెవెన్యూ వచ్చింది.
సార్. అవన్నీ వింటున్నప్పుడు సార్ అంటే
ఇప్పుడు we are very happy, that's what అంటున్నాను. ఫస్ట్ డే ఒక 12 hours ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ క్రియేట్ చేసిన హ్యావక్కి కొంచెం షేక్ అయ్యాం కానీ after that the film was doing very good for the last 6 days. So we are very happy and I'm really grateful for the audience. అవన్నింటినీ దాటి ఆడియన్స్ థియేటర్కి వచ్చి సినిమా చూసి సినిమా కింద రెవెన్యూ ఇచ్చి నా బయర్లందరినీ సేవ్ చేసింది. నేను ఆడియన్స్కి చాలా I mean హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను.
ఇప్పుడు ఏమన్నా
హాయ్ హాయ్, చెప్పండి చెప్పండి, ఆవిడ ఏదో అడుగుతున్నారు.
Actually I'm not comparing. అంటే సలార్కి కూడా మనం బెనిఫిట్ షోస్ వేశారు టూ స్టేట్స్లో, దానికి మైనస్ అవ్వలేదు. ఎందుకు guntur kaaram మైనస్ అయింది
Salaar mass cinema అండి, సింపుల్. సలార్ పెద్ద మాస్ సినిమా. మా ఫ్యాన్స్కి 1 o'clock చూసినప్పుడు వాళ్ళకి హై వచ్చిందేమో. ఇది family cinema, Trivikram గారి సినిమా.
అంటే I'm not comparing, I'm just asking.
ఇది Comparison చెప్పడం నేను కూడా అదే మిస్టేక్ ఎక్కడ చేశానంటే, ఒక త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా, ఒక మదర్ సన్ బాండ్ గురించి తీసిన త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా 1 o'clock show తప్పు చేశానేమో నా అనాలిసిస్లో నేను అనుకుంటున్నాను అంతే.
That's your personal feeling.
That's my I mean we should have some retrospection కదా after the film release. So we thought we made that mistake.
Even I feel the same. అంటే yeah, exactly.
That's what. See, that might be one of the reasons for the backlash.
But it worked out for.
And there are so many intellectual people around us in media. They might have felt, I mean, they might have expected more and they didn't feel that they reached the expectations. The film reached their expectations. అదొక యాంగిల్ పక్కన పెడితే we are not concerned about it anymore. మా సైడ్ జరిగిన తప్పు ఏంటంటే 1 AM shows వేయటం.
సార్ ఫ్యాన్స్ నుంచి కంప్లైంట్ అనేది సినిమా.
అంటే టికెట్.